హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రకృతి వ్యవసాయంలో ప్రతి ఒక్కటి కూడా మీ ముందుకి వినూత్నంగా తీసుకురావడం జరుగుతుంది. మీరు ఏదైనా ఈ వ్యవసాయానికి సంబంధించి కావచ్చు, కిచెన్ గార్డెన్స్ కావచ్చు, టెర్రాస్ గార్డెన్స్ కావచ్చు, ఏదైనా సలహాలు సూచనలు కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయవచ్చు. ఈరోజు నేను చిన్న పవని గ్రామం రావడం జరిగింది. తన పేరు వచ్చేసి పద్మ. తన ఇంటినే వ్యవసాయంగా మలుచుకుందండి, తన ఇంటి ఆవరణాన్నే. అసలు ఇక్కడ చూస్తే నాకు చాలా అద్భుతం అనిపించింది. తన మాటల్లోనే విందాం. అమ్మ, మీరంతా ఇది ఎలా తయారు చేశారు ఏంటి అనేది.
ఇది నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఇట్లా పెంచుకొని ఆ మొక్కలు వాటిని అంటే నాకు ఎంత శ్రమ అనిపించినా కానీ ఇవి చేసుకుంటే నాకు బాగా అనిపిస్తుంది.
ఓకే.
అందుకని ఇది ఈ మొక్కలు వేసుకుంటా ఉంటా, మోసుకొచ్చుకొని ఆ ఎరువు అదంతా కలిపి వేయటం కానీ, ఆకుకూరలు కానీ కాయగూరలు అట్లాంటివి పెంచుకుంటా ఉంటాను నేను. ఎక్కువ శాతం ఇవే వాడుకుంటుంటా.
ఓకే, ఇది ఎన్ని సంవత్సరాలమ్మా మీరు స్టార్ట్ చేసి?
ఓ మేము ఇక్కడికి వచ్చి కనీసము పది ఇరవై ఏళ్ళు పైన అయిపోయిందా. నేను దాదాపు పది ఏళ్ళ మించి ఇక్కడ ఏ ఒకటి పండిస్తానే ఉంటా.
ఓకే
కానీ కోళ్ళు వచ్చినప్పుడు ఈ మధ్య ఇదంతా అడ్డం చేశాక కొంచెం నాకు కోతులు కూడా వస్తుంటాయి ఒక్కొక్కసారి, అవన్నీ వాటిని దరుముకోవటము ఇంట్రెస్ట్ అలా ఉంటుంది.
ఓకే ఓకే
నాకు చెట్లు అంటే చాలా ఇష్టము, అందుకని వీటిల్ని పెంచుకుంటా ఉంటా.
ఓకే రండి. అన్ని కూరగాయలు కూడా చాలా కూరగాయలు పెట్టున్నాయిగా.
<laughs> అదే ఇవి చిక్కుళ్ళు, వంగ, ఈ పాలకూర, ఇంక మొన్న ఇది కొయ్యి తోటకూర ఉంటే తీసేసి అయిపోయింది, మళ్ళీ పెట్టుకోవాలి.
ఓకే, మళ్ళీ వేరేది పెట్టుకోవచ్చు దాంట్లో. ఓకే, ఇవన్నీ మీకు సరిపోతాయా, ఇంకా ఎక్సెస్ ఏమన్నా ఉంటాయా?
అందుకే వర్షం పడుతుంది కదా, ఎక్సెస్ అంటే ఒక్కోసారి వస్తాయి, ఇస్తాయి ఎవరికన్నా, లేదంటే కొంచెం ఎండల కాలం అట్లా.
ఓకే
ఇప్పుడు ఇంకా వర్షాలు వస్తున్నాయి కదా, ఇప్పుడు బాగా వస్తాయి. వచ్చినప్పుడు మాకు పోని ఎవరికన్నా ఇస్తుంటా.
ఓకే,
ఇప్పుడు అక్కడ గోంగూర ఉంది, అలా ఇవి శంకు పూల చెట్టు, శంకు పూలు ఇవి.
ఇదేం చెట్టమ్మా? ఆము, ఇది చాలా రేటు.
ఆ ఇది ఇది ముద్దది ఏంది మొక్కలా ఇవిగో నేనేమి ఆరబెట్టను, దేవుడికి పెట్టుకుంటుంటాను.
ఇవి ఇవేమన్నా ఉన్నాయి మీ దగ్గర? పూలు పూలు
మళ్ళీ ఏంటంటే రోజు వాటర్లో వేసుకొని టీ లాగా
అదేలే ఈ ఈ మధ్య బాగా వీటిని.
టీ లాగా తాగుతుంటాను.
ఓకే
మా అమ్మాయి ఏమంటే తీసి నీడను ఆరబెట్టమ్మా ఇయ్యి అని అని చెప్పింది. ఎందుకు మాకు ఎప్పుడు ఉంటున్నాయి కదా అని నేను అంత ప్రయోగం ఏం చేయలే.
ఓకే చూడండి శంకుపూలు కూడా ఎంత అందంగా ఉన్నాయో.
ఈ పూలు ఈ ఇది మొన్న కూడా బాగా కట్ చేసేసా, భలే బాగా వస్తుంది ఈ చెట్టు మాత్రము.
ఓకే దీన్ని చెట్టు మొక్క పెట్టాలా లేకుంటే?
కాయలు వస్తాయి ఈ పూలు అయిపోయినాక.
ఓకే
అవి నేనేం వేయలేదు, ఒకసారి వేసాను, తర్వాత అంతా గింజలు పడి అదే వచ్చేస్తా ఉంది.
ఓకే పడేమన్నా మొలిచి ఉంటాయా?
మొక్కలా మొలిసినవి అంటే ఉంటాయి, నీకు కావాలంటే ఎక్కడో చోట చూస్తా మొక్కని.
కావాలి.
ఇది మాత్రం భలే అల్లుకుంటుంది బాగా, చాలా బాగా కూడా మంచిది కూడా దీనివల్ల.
ఓకే, శివుడికి చాలా ప్రీతికరమైంది అంటారు అమ్మ.
బీరపాది పెట్టా, ఇది రాగిన్ రాగిన్ ఫుడ్స్.
ఇదిగోండి డ్రాగన్ డ్రాగన్ ఫ్రూట్.
అయ్యా అటే కాసిన ఈ మధ్య మాత్రము వస్తున్నాయి.
ఇదిగో బాగా పండు ఉన్నాయి ఇంకా రెండు కాయలు.
మొన్న మా మొన్న మంచి కాపు ఒక కాపు కాసింది.
అవును.
మళ్ళీ మళ్ళీ దీనికి ఏం మనం వేసేది ఏం లేదు కానీ ఇవే కాస్తా ఉంటాయి.
ఓకే, బీర చెట్టు,
బీర బీరపాది ఇది. ఇక అది అదేమంటే రేగు, అలా యాపిల్ రేగు అంటున్నా, అది అది బాగా వేసింది పిందిలు.
యాపిల్ బేరు. ఓకే ఓకే
ఇవన్నీ కాస్తున్నాయి కానీ ఒక్కసారి కాసింది బాగా రేగ అది ద్రాక్ష.
ఓకే.
ఇంక అప్పటి నుంచి రావట్లేదు. మా అబ్బాయిని అడుగుతున్నా ఏమన్నా ఉన్నాయేమో చూడండి దానికి కాపు వచ్చేదానికి.
ఇక్కడ ఇగోండి చిక్కుడు.
చిక్కుళ్ళు పెట్టా. ఈతో అవి పూల మొక్కలు, అవి బాగా అట్లా పూలు వస్తాయి కదా అని ఉంచేసా వాటిల్ని.
అవే మొక్కలమ్మ డ్రాగన్ ఫ్రూట్ కింద. ఓకే ఓకే
ఈ తోటకూర వస్తుంటుంది, అటికి మామిడాకు అది కూడా కూరకు పనికి వచ్చేది అది.
ఓకే. వంగ చెట్టు.
ఇది వంగ చెట్టు కాపు ఈరోజు తెంచేసా, కూర చేసా ఈరోజు.
ఓకే, ఇది
ఇది పూల మొక్క, ఇది విరజాజులు, ఇది మళ్ళీ దీంట్లో ఒకటి మళ్ళీ చిక్కుడు అవన్నీ అల్లుకోపోయినాయి.
ఓకే.
ప్లేసు అల్లుకో తీగులకి తక్కువైంది, ఎక్కువ ఉన్నాయి, అందుకని ఇది
తక్కువ ప్లేస్లో మొక్కలు ఎక్కువ ఉన్నాయి, మీ ఫ్యామిలీకి సరిపోతున్నాయి హ్యాపీగా.
<laughs> సరిపోతాయి.
మామిడి చెట్టు పెద్దదైపోయింది.
ఆ మామిడి చెట్టు మొన్న అన్నీ ఉంటే కోసి పెట్టేసా, ఊరగాయ కూడా పెట్టా.
ఇక్కడ చూస్తే గోంగూర,
అది గోంగూర, అది బాగుంటుంది కూడా పచ్చడికి కూడా,
నాటు గోంగూర ఇది.
పులుపు బాగుంటుంది ఇది.
అదే నాటు గోంగూర కాబట్టి పులుపు.
అలా ఎర్ర గోంగూర కాకుండా అది మొన్న పెట్టా పొట్ల తీగ ఇప్పుడే పూతకు వస్తుంది.
ఇక్కడ మళ్ళీ పొట్ల,
పొట్ల అట్లా అన్నీ కొన్ని కొన్ని. అది కరేపాకు చెట్టు అక్కడ ఇదేసా, మళ్ళీ అంజూరా చెట్టు, అంజూరా వేసా మొన్న సీజన్లో కాసింది.
అంజూరు అంజూరు రండి.
అంటే ప్లేసు ఎక్కువ లేకపోతే గుబురుగా రావట్లా చెట్లు అనమాట.
అవునులే అవునులే, కానీ గ్రేట్ అమ్మా.
అది కరే కరేపాకు.
ఇప్పుడు స్థలం కొంచెం మొక్కలు ఎక్కువ ఉన్నాయి.
ఇది మొన్న వాటర్ యాపిల్ బాగా కాసింది, ఈ వాటర్ యాపిల్ కూడా.
ఓకే
ఇది వేసి కూడా ఇది మూడో సంవత్సరం ఈ చెట్టు వేసి, కానీ బాగా వచ్చింది, కాసింది.
ఓకే
అక్కడ చిన్నది వేసా, మళ్ళీ మామూలు యాపిల్ వేసా, మొన్న తెప్పించేసా, అక్కడ ఉంది చిన్నది.
ఓకే.
అట్లా.
ఇదిగోండి ఈ మొక్క దేవుడి పూలకి.
ఇది ఈ పూల మొక్కలు ఇవి.
ఇది
ఇది ఇది కదా సీతాఫలం ఒక్కటే కాసింది, ఏం రాలా.
సీతాఫలం.
మొన్నంతా కట్ చేశానా, ఇది కోతులు వచ్చినప్పుడు తుంచేయటం అలా జరుగుతూ ఉంది. అలా వేస్తూ ఉంటా ఏందో.
ఇంకా వాటి వెనక్కి కూడా ఉన్నాయి మందారం, ఇవా
మందారము,
గుండు మల్లి.
అది అది బిల్లది, ఇది బిల్లనంది వర్ధనము. అది అది ఒక మందారం, మూడు రెండు కలర్లు. అక్కడ నూరు వరహాల చెట్టు. ఇవన్నీ మనకంత సీజన్లో కట్ చేసేసానులే నేను, అంతా పెద్ద పెద్దగా ఉన్నాయి కట్ చేసా. ఇది ఇది మొన్నేసా యాపిల్ మొక్క, మామూలు యాపిల్ తెప్పించి,
ఇదేంటమ్మా
అది నూరు వరహాలు.
ఇది?
ఇదా ఇది అది గడ్డ ఆల్వారి గడ్డ.
ఆల్వర్గడ్డ. అదే మన ఇంటి దగ్గర కూడా ఉంది.
ఆల్వారి గడ్డ ఇంకా అది మొన్న కట్ చేసినాక ఇగురు వచ్చింది, గడ్డలు ఉంటాయేమో తవ్వాలి.
ఓకే
ఆలువారి గడ్డ అది చాలా పెద్దది అవుతుంది, వస్తుంటాయి గడ్డలు, మంచిది అది కూడా ఆరోగ్యానికి.
ఓకే. మీకు దేవుడికి పూలకు ఇబ్బంది లేదు, ఇంట్లో ఆహారానికి ఇబ్బంది లేదు.
<laughs>
మొక్కలన్నీ ఏంటివి ఇవి?
ఇది మన బాదం అది ఉండ్లా, బాదము పప్పు, అది మొలకెత్తిచ్చి పెట్టా, చాలా మో పెట్టాను, కానీ ఇది ఒక్కటే ఉంది, అవి చచ్చిపోయినాయి. ఎందుకని ఇదేమైనా వస్తుందేమోనని జాగ్రత్త చేస్తా ఉన్నా.
ఓకే, ఇది బాదం చెట్టా?
బాదము మన పప్పులు తెచ్చుకొని తింటుంటాం కదా, అది పెట్టి మొలిపించా.
ఓకే ఓకే ఓకే. ఇది
ఈ ఇది ద్రాక్ష, అవి బొప్పాయి, బొప్పాయి మొక్కలు తీసి బయట వేయాలని బొప్పాయి మొక్కలు, నేరేడు ఇంత పెద్ద సైజు వస్తుందా అవి, అవి కూడా గింజలు పెట్టా, మొలిసింది.
ఓకే. ఇది నేరేడు.
ఇంకా ఎక్కడన్నా వేద్దామని చూస్తున్నా.
ఓకే,
అది అదే అక్కడ ఒకటి తమలపాకు తీగ ఒకటి వేసాను. ఇది ఇదే కొంచెం జాగ్రత్తగా అల్లిపియాలని తమలపాకు తీగ.
తమలపాకు చెట్టా? ఓకే. ఇది బాగా ద్రాక్ష వేస్తున్నారు.
ద్రాక్ష వేసాము. ఈ రెండు మొదళ్ళు ద్రాక్ష అయ్యే, ఈ రెండు మొదళ్ళు ఇదంతా అల్లుకుంటది, కానీ కాపు వచ్చేసరికి కొంచెం తగ్గుదు.
ఓకే. ఇది అంతా మిరపనారు, ఎక్కడా ఖాళీ లేదు.
మిరపనారు పోసా నాడదామని వేస్తా అక్కడక్కడ చెట్లు అక్కడ. ఇది చెట్టు వేసాను కానీ దేవ అది ఇది ఉంది చూడు, దాని పేరు ఏమంటారు, పూలు దేవగన్నేరా కాదు,
ఓకే. నిద్ర కన్నీరు.
దాని పేరు ఏదో ఉంది అది.
నాకు బొప్పాయి మొక్క ఒకటి ఇవ్వండి.
తీసుకో. ఇదైతే ఈ బొప్పాయి వచ్చేసి మన మ్యాంగో కలర్ ఉంటుంది లోపల కూడా.
ఓకే.
ఈ రెడ్గా కాకుండా మనం బంగినపల్లి మామిడికాయ కలర్ ఎలా ఉంటుంది అది, ఇది అంతా ఒకటే, అవే విత్తనాలు.
అది ఒకటేనా? ఓకే
అది అక్కడ బయట వేసున్నాను కూడా, చిన్న కాయలు అయినాయి ఈ మధ్య అంతా కాసి ఊడబడ్డట్టు చిన్న చిన్న కాయలు కాసింది.
ఓకే.
ఇది మళ్ళీ
మల్లి చెట్టు.
అది మల్లి చెట్టు, అన్నీ అక్కడక్కడే అల్లుకుంటాయి, ఏ చెట్టు వచ్చినా అల్లుకుంటుంది.
అది పెద్ద చెట్లు వచ్చినాయి అన్నీ అక్కడ. అదిగో అక్కడ బొప్పాయి చెట్టు ఒకటేసా, ఆ దొండ దొండపాది ఉంది అక్కడ, ఉసిరిక చెట్టు.
ఓకే. దేవుడికి కొదవలేదు, ఆక్సిజన్కి కొదవలేదు, ఆహారానికి కొదవలేదు. అన్నీ కూడా బ్రహ్మాండంగా మీరు ఇంటి ఆవరణలోనే పండించుకుంటున్నారు.
ఆ వేస్తా అన్నీ వేసి అయ్యే వస్తుంటాయిలే మనకి. ఈ కుండీల్లో ఇంకా మొన్న సీజన్కి కొన్ని ఎండల కాలము సీజన్ వారి మొక్కలు ఎండిపోయినాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు పెట్టాలి ఇంకా
తులసమ్మ చాలా బాగుందమ్మా.
తులసి మొక్కలు మామూలుగా మొలుస్తాయి కదా మనకి ఎక్కడన్నా, అవి బోన్ సైడ్ గా జన్ సైడ్ టైప్ చేద్దామని ఇట్లా ఏళ్ళు అట్లా వస్తా ఉంటాయి కదా.
వీటిని మీరే తయారు చేశారా? ఇది మర్రి చెట్టు కదా?
మేమే అదే జూ చెట్టు లాంటివి కట్ చేసేసేది నువ్వు ఆ సైజు అట్లే.
మర్రి చెట్టు ఇది.
ఇప్పుడు దానికి ఐదు సంవత్సరాల వయసు పైనే ఉంది.
ఓ
కింద రాగి చెట్టు ఇరవై ఏళ్ల చెట్టు అట్టే ఉంది కుంపట్లో.
ఓకే. ఇది మామూలు కొమ్మ వేస్తే వస్తుందా ఈ ఈ ట్రీ?
ఈ కొమ్మలే, ఇవి కొమ్మలే ఒక షోగా ఉంటాయి. వీటి వల్ల మనకు ఫలితం ఏమి రాదు కానీ షోకి అయ్యా అందులో పెట్టేసాను అనమాట.
ఓకే.
ఇక్కడ కొన్ని వేస్తుంటా ఆకుకూరలు వేస్తా.
ఓ ఆకుకూరలు చాలా ఉన్నాయి ఇక్కడ కూడా.
ఇవి మొన్న బెండపాదులు పెట్టా, వీటికి కొంచెం ఎరువు తీసుకొచ్చి పోసి పెట్టాను.
ఓకే. నేల లేకపోయినా
ఇదేమంటే చుక్క కూర ఇది.
ఉన్న ఇల్లు కూడా చక్కగా కట్టుకున్నారు. కాబట్టి ఆ ఉన్న స్థలాన్ని ప్రతి ఒక్కటి కుండీల ద్వారా ఎలా ఉపయోగపెట్టారో, ఎంత తన వయసు కూడా అరవై పైబడిందండి, కానీ ఎంత గొప్పతనమో ఇంత ఏజ్లో కూడా మంచి ఆహారం తింటూ చాలా ఆనందంగా ఉన్నారు. వీళ్ళని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
మెంతి కూర పోద్దామంటే ఈ వర్షాలు వస్తున్నాయి.
దీనికి సంబంధించి ఏమన్నా మీరు ఈ వాడతారమ్మా పురుగు మందులు లాంటివి ఏమన్నా?
పురుగు మందులు ఏమి వాడను నేను. ఏ ఈ పొలవ ఆ పొలవ పెట్టిన మజ్జిగ అట్లాంటివి ఉంటే తీసుకొచ్చి కొడతాను ఎప్పుడైనా.
ఓన్లీ ప్రకృతికి సహజ సిద్ధంగా. ఓకే.
లేకపోతే అవి ఇదిగో తింటుంటాయి మిడతలు అవి.
అవేం కావాలమ్మా ప్రకృతిలో వాటిని కూడా మనం కాపాడుతుంటాం కదా.
మిడతలు అవి వస్తుంటాయి. అయినా వచ్చినప్పుడు కొన్ని ఏరేస్తుంటాను, చూసి ఇట్లా చంపేస్తుంటాను అనమాట.
ఓకే.
మొక్కకి వస్తుంటాయి కదా వాటిల్ని.
పురుగుల్ని చేత్తోనే చంపేస్తారు మ్యాక్సిమం.
ఎక్కువ
<laughs> ఓకే, సూపర్ సూపర్ అమ్మా.
అది.
ఇది పసుపా?
పసుపు అది మొన్న పెట్టాను, మొలిసింది పెద్దగా ఇంకా బాగా రాల.
ఓకే. రాలా, ఇంకా రాలా. ఒక కుండీకి ఒక మొక్క చాలమ్మా పసుపు. చూడండి, అన్ని వేస్ట్ డబ్బాలు, ఎక్కడన్నా పారేసేటి డబ్బాలు అన్ని పోగు చేసుకొని ఇలా ఏర్పాటు చేసుకున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ మీ ఇంటిని పద్మగారిలాగా మలుచుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. రాబోయే రోజుల్లో ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరగవచ్చు. అలాంటి వాటినన్నీ మనం ఎదుర్కోవాలంటే ప్రకృతి వ్యవసాయం చేస్తూ అవకాశం ఉన్నంత వరకు మన ఆహారాన్ని మనమే తయారు చేసుకోగలిగితే హాస్పిటల్కి వెళ్లకుండా ఆరోగ్యాన్ని కాపాడు.
కాపాడుకోగలవారు అవుతాము. ఇక్కడ మనము ఆహారం తయారు చేసుకోవాలంటే కావాల్సింది భూమి కాదండి, మన ఆలోచన విధానం మారాలి, సాధించగలమనే పట్టుదల కూడా మనలో ఉండాలి. పరిస్థితి అంతా ఎలా ఉందంటే, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ కొంత డబ్బు సంపాదించుకున్న తర్వాత మళ్ళీ ఎలాగో వచ్చేసి భూమి మీదకి వచ్చి వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి మనకి ఇప్పుడు ప్రస్తుతం కనపడుతూనే ఉంది. అందుకని మన వ్యూవర్స్ కి నేను చెప్పదగింది ఏంటంటే, మీ పిల్లలకి చిన్నప్పటి నుంచి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా కొంచెం సేపు ఫార్మింగ్ అనేది అలవాటు చేయండి. మొక్కలు ప్రేమించే గుణం నేర్పండి. మనకి పదే పదే ఒక విషయాన్ని చెప్పినందువల్ల అది వాళ్ళ మైండ్లో చొచ్చుకుపోతుంది. ఆటోమేటిక్గా వాటి మీద ప్రేమ అనురాగాలు కూడా ఎక్కువ అవుతాయి. ఇప్పుడు మార్కెట్లో ఎంత డబ్బు ఖర్చు పెట్టినా మంచి ఆహారం దొరకలేని పరిస్థితి మనకు కనపడుతూనే ఉందండి. అయినప్పటికీ మనం మనకు మనమే సమకూర్చుకోగలిగితే చాలా బాగుంటుంది. మీకు మిగిలిన ఆహారం కూడా ఎప్పుడైనా షాపుకు వెళ్ళి కొనే పరిస్థితి తెచ్చుకోకుండా అవకాశం ఉన్నంత వరకు మీకు అందుబాటులో ఉన్న రైతుకు చేయూతనివ్వండి. మీ మధ్య దళారీ వ్యవస్థ ఉండదు కాబట్టి డైరెక్ట్గా మీరు ఇచ్చే రూపాయి కూడా ప్రతి రూపాయి ఆ రైతుకే చెంది తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. జై జవాన్, జై కిసాన్, జై హింద్.